Hi friends, welcome back to Supraja's kitchen. ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నానండి. ఇవాళ నేను మీకు పరిచయం చేయబోతున్న రెసిపీ సున్నుండలు. ఇది ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే కొలతలు కూడా ఎలా తీసుకోవాలో కూడా చూసేద్దాం. ముందుగా అయితే ఒక కడాయిలో నేను వెడల్పాటి కడాయి పెట్టుకున్నానండి, అంటే వేయించుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఇందులో నాలుగు కప్పుల వరకు మినపప్పు తీసుకున్నాను. ఇక్కడ నేనైతే ఇంట్లో మినపప్పు ఇదే యూజ్ చేస్తాను కాబట్టి దీంతోనే చేస్తున్నాను. అంటే పొట్టుతో ఉన్నటువంటి మినపప్పు అనమాట, పగలగొట్టినవి. మీరు బయట దొరికేటువంటి మినపప్పు డబల్ ఉంటుంది కదా వైట్ కలర్లో, దాంతో అయినా చేయొచ్చు, ఓకేనా. నేనైతే ఇది యూజ్ చేస్తా కాబట్టి దీంతోనే చేస్తున్నాను. వీటిని బాగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి, చాలా టైం అయితే పడుతుంది. ఇవి వేగుతున్నప్పుడే మనం నెయ్యి కూడా, అంటే నెయ్యి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినట్లయితే దాన్ని కొంచెం ముందుగా తీసి పెట్టుకున్నట్టయితే కొంచెం మెల్ట్ అవుతుంది కదా. సో ఇది అయితే నేను పాలతో, అదే మీగడతో ఇంట్లో తయారు చేసినటువంటి నెయ్యి అనమాట. ఇక్కడ మనం తీసి బయట పెట్టుకున్నాము, ఎందుకంటే కొంచెం మెల్ట్ అవ్వడం కోసమని. అలాగే మినపప్పు మంచి అరోమా వచ్చే వరకు బాగా వేయించాలండి. అది వేగడానికి ఎలాగూ టైం పడుతుంది కాబట్టి మనం ఖాళీగా ఉండకోకుండా స్టవ్ దగ్గరే నిలబడి కాసిన్ని క్యాష్యూ నట్స్ని ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. ఇప్పుడు దానికి కావాల్సినటువంటి చక్కెరని కూడా పక్కకు తీసి పెట్టేసుకున్నాను అనమాట. ఈ కప్పుతో మూడు కప్పుల చక్కెరని అయితే తీసుకుంటున్నాను. అంటే నాకు స్వీట్ ఎక్కువ వద్దు కాబట్టి నాలుగు కప్పులు మినపప్పుకి మూడు కప్పులు తీసుకున్నాను నేను చక్కెర. సన్నగా ఉన్నట్టుది అయితే నాలుగు కప్పులు తీసుకోవాలి, ఓకేనా. ఇక్కడ మినపప్పు చూస్తే వేగిపోయింది. ఇప్పుడు మినపప్పు బాగా చల్లగయ్యాక మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా బరక బరకగా అయిన తర్వాత చక్కెరను కూడా వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అయిపోతుందన్నమాట. ఇది సపరేట్ సపరేట్గా కాకుండా నేను రెండింటిని ఒకేసారి గ్రైండ్ చేసుకుంటున్నాను, ఓకేనా. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత, అంటే ఇప్పుడు చూస్తే మెత్తగానే ఉంటుంది కానీ పట్టుకున్నప్పుడు కొంచెం బరకగా ఉంటుంది, అలా గ్రైండ్ చేసుకోవాలి, ఓకేనా. మరీ మెత్తగా చేసి తినేటప్పుడు స్టిక్కీగా ఉంటుందన్నమాట, ఓకేనా. ఇలా బరకగా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లో నెయ్యిని మనం పక్కకు తీసి వేడి చేసుకోవాలన్నమాట. వేడి చేసిన తర్వాత అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి గోడంబిని, అదే డ్రై ఫ్రూట్స్ని వేసి బాగా వేయించుకోవాలి. ఈ గోడంబి బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పిండిలో నెయ్యిని అలాగే గోడంబిని వేసి బాగా కలుపుకోవాలి. నెయ్యి ఎంత వేయాలి అని ఎలా తెలుస్తుంది అని మీరు అనుకోవచ్చు. ఇలా పిండిని ముద్దగా చేసి చూడాలండి. ఇలా పట్టుకోగానే పొడి పొడి అయిపోతుంది. సో ఇలా ఉంటే ఇంకా నెయ్యి పడుతుంది అని. ఓకేనా? ఇంకాస్త నెయ్యి యాడ్ చేసి మళ్ళీ ట్రై చేసి చూడాలి. ఒకవేళ స్టిఫ్గా ఉన్నట్టయితే ఓకే, లడ్డు చేయడానికి వచ్చినట్లయితే నెయ్యి సరిపోయింది అని అర్థం. ఓకేనా? పగిలిపోకుండా ఉండేంత వరకు నెయ్యిని వేసైతే కలుపుకోవాలి. కాస్త నెయ్యి ఎక్కువగానే పడుతుందండి. అంతేనండి, సున్నుండలు రెడీ అయిపోయాయి. నేతితో చేస్తాం కాబట్టి ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మినప్పప్పు కాబట్టి బలం కూడా ఉంటుంది. వీటిని బెల్లంతో కూడా తయారు చేసుకోవచ్చు. ఓకేనా? చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇది నేను వినాయక చవితి నవరాత్రుల్లో చప్పన్ భోగ్ అంటే యాభై ఆరు రకాల నైవేద్యాలు సమర్పించేటప్పుడు నా వంతు భాగంగా నేను తయారు చేసినటువంటి నైవేద్యం అన్నమాట ఇది. అందరూ ఒక్కొక్క రెసిపీని సెలెక్ట్ చేసుకున్నారు. అందులో నేను సున్నుండలు అయితే తీసుకున్నాను.
నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే subscribe to Supriya's kitchen. Thank you for watching.